రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా ప్రధాన కార్యదర్శి మరియు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిషత్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ స్టాండింగ్ కమిటీ చైర్మన్ శ్రీమతి ఈర్లే అనురాధ గారు, అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ సేనాపతి కొండలరావు గారు, మాడుగుల ఎంపీపీ శ్రీ తాలపురెడ్డి రాజారాం గారు, మాడుగుల జెడ్పీటీసీ శ్రీమతి కిముడు రమణమ్మ గారు, మాడుగుల మాజీ ఎంపీపీ మరియు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వేమవరపు రామధర్మజ పెదబాబు గారు, చీడికాడ ఎంపీపీ శ్రీమతి కురచా జయమ్మ గారు, చీడికాడ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ గొల్లవిల్లి రాజాబాబు గారు, దేవరాపల్లి ఎంపీపీ శ్రీమతి చింతల బుల్లి లక్ష్మి గారు, దేవరాపల్లి జెడ్పీటీసీ శ్రీ కర్రి సత్యం గారు, దేవరాపల్లి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ బూరే బాబురావు గారు, శ్రీ కోటపాడు కె కోటపాడు ఎంపీపీ శ్రీరెడ్డి జగన్మోహన్ గారు, చోడవరం చక్కెర కర్మాగారం చెరుకు అభివృద్ధి మండలి చైర్మన్ శ్రీ సుంకర శ్రీనివాసరావు గారు, అన్ని మండలాల వైస్ ఎంపీపీలు, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విభాగాల అధ్యక్షులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పత్రికా ప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.